మెగాస్టార్ చిరంజీవి గ్లామర్ క్వీన్ రాధా హీరో హీరోయిన్లుగా దర్శకేందుడు కె రాఘవేంద్రరావు తెరకెక్కించిన జనరంజక చిత్రం అడవి దొంగ పంతొమ్మిది వందల ఎనభై ఐదు సెప్టెంబర్ పంతొమ్మిదిన అంటే నలభై ఏళ్ల క్రితం సరిగ్గా ఇదే రోజున విడుదలైన ఈ సినిమా శతదినోత్సవ చిత్రంగా నిలిచింది అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం అర్ధ శతదినోత్సవ కేంద్రాల వివరాల్లోకి వెళితే విజయవాడ ఊర్వశి గుడివాడ బాలాజీ మచిలీపట్నం వెంకటేశ్వర జగ్గైపేట వెంకటేశ్వర గుంటూరు భాస్కర్ డీలక్స్ తెనాలి రామకృష్ణ ఒంగోలు బివిఎస్ థియేటర్ చీరాల బాలాజీ థియేటర్ చిల్కలూరుపేట శ్రీనివాస మహల్ నిడుబ్రోలు పీవీఎస్ టాకీస్ ఏలూరు విశ్వశాంతి థియేటర్ భీమవరం కిషోర్ టాకీస్ తణుకు రాజేశ్వరి థియేటర్ పాలకొల్లు లీలా మహల్ గణపవరం పొండరీకాక్షుడు పిక్చర్ ప్యాలెస్ నిడదవోలు రామకృష్ణ పిక్చర్ ప్యాలెస్ జంగారెడ్డిగూడెం థియేటర్ సౌభాగ్య రాజమండ్రి ఉర్వశి కాకినాడ దేవి అమలాపురం గంగరాజు పిక్చర్ ప్యాలెస్ మండపేట సత్యశ్రీ పిక్చర్ ప్యాలెస్ మల్కీపురం వెంకటరమణ పిక్చర్ ప్యాలెస్ విశాఖపట్నం సంగం విజయనగరం రంజని సాలూరు లక్ష్మీ టాకీస్ శ్రీకాకుళం రామలక్ష్మణ్ అనకాపల్లి రామకృష్ణ హైదరాబాద్ దేవి ఎంఎం సికింద్రాబాద్ రాజేశ్వర్ వరంగల్ జమిని ఖమ్మం అంజీ పిక్చర్ ప్యాలెస్ నిజామాబాద్ పిక్చర్ ప్యాలెస్ కరీంనగర్ భారత్ టాకీస్ నెల్లూరు నర్తకి తిరుపతి పీజీఆర్ మూవీ ల్యాండ్ కడప రాయల్ కర్నూల్ నట్రాజ్ థియేటర్ అనంతపూర్ శాంతి చిత్తూరు గుర్నా టాకీస్ మదనపల్లి మల్లికార్జున పిక్చర్ ప్యాలెస్ ఆదోని నిర్మల్ టాకీస్ నంద్యాల ఖలీల్ పిక్చర్ ప్యాలెస్ ప్రొద్దుటూరు సుధా బళ్ళారి ముబారక్ డియర్ వ్యూస్ అప్పట్లో అడవి దొంగ సినిమాని మీరు ఏ టాకీస్లో చూశారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి